ఓం శ్రీం మహాలక్ష్మ్యై నమః. ఈ వీడియోను భక్తితో పూర్తిగా వినండి. శుక్రవారం లేదా లక్ష్మీ పూజ సమయంలో వినితే ఇంట్లో ఐశ్వర్యం, శాంతి, సుఖసంతోషాలు కలుగుతాయని విశ్వాసం. ఓం శ్రీం మహాలక్ష్మ్యై నమః. ప్రియమైన భక్తులారా, ఈరోజు మనం వినబోయే దివ్యకథ సంపదకు మాత్రమే కాదు, శాంతికి, సౌభాగ్యానికి, ధర్మానికి, కరుణకు మూలమైన జగన్మాత శ్రీ మహాలక్ష్మీదేవి మహాకథ. ఈ కథను భక్తితో వినినవారిని లక్ష్మీ కటాక్షం ఎప్పుడు.
మంగళాచరణం. ఓం శ్రీం మహాలక్ష్మ్యై నమః. ఓం హ్రీం శ్రీం క్లీం ఐం మహాలక్ష్మ్యై స్వాహా. యా దేవీ సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. సకల లోకాలలో శుభం, సౌభాగ్యం, ఐశ్వర్యం, ధర్మం, దయ, కరుణలను ప్రసాదించే పరమశక్తి శ్రీ మహాలక్ష్మీదేవి. ఆమె కటాక్షం పడినచోట దరిద్రానికి చోటుండదు. ఆమె కృప ప్రవహించిన చోట శాంతి, సంతోషం, సౌఖ్యం నిలిచి ఉంటాయి. ఈ కథ ఆ మహాలక్ష్మీదేవి కరుణ ఎలా జీవనాన్ని మార్చుతుందో వివరించే పవిత్రగాథ. లక్ష్మీతత్వం, సృష్టిలో ఆమె స్థానం. సృష్టి ప్రారంభం నుంచే లక్ష్మీతత్వముంది. సంపద అంటే కేవలం బంగారం, వెండి మాత్రమే కాదు. జ్ఞానం, ఆరోగ్యం, సంతానం, సద్బుద్ధి, ధైర్యం, శాంతి కూడా లక్ష్మీస్వరూపాలే. ధర్మంతో కూడిన సంపదే నిజమైన ఐశ్వర్యమని శాస్త్రాలు చెబుతాయి. అందుకే లక్ష్మీదేవి ఎల్లప్పుడూ ధర్మానికి తోడుగా ఉంటుంది. ధర్మం లేనిచోట ఆమె నిలవదు. భక్తి, వినయం, కృషి ఉన్నచోట ఆమె స్వయంగా నివసిస్తుంది. దరిద్రమంటే ఏమిటి? దరిద్రమనేది కేవలం ధనం లేకపోవడమే కాదు. ఆశ లేకపోవడం, ధైర్యం కోల్పోవడం, నమ్మకం పోవడం కూడా దరిద్ర లక్షణాలే. ఈ కథలో చెప్పబడే జీవన ప్రయాణం దరిద్రం నుంచి ఐశ్వర్యానికి మారడం మాత్రమే కాదు, నిరాశ నుంచి విశ్వాసానికి, భయం నుంచి ధైర్యానికి, అశాంతి నుంచి శాంతికి మారే యాత్ర. భక్తి ప్రారంభం. ప్రపంచంలో అనేకమంది కష్టాల్లో ఉన్నా ప్రతి ఒక్కరికీ ఒకే విధమైన పరిష్కారం లభించదు. కాని భక్తి మాత్రం అందరికీ ఒకే మార్గం. భక్తి అంటే అడగడం కాదు, నమ్మడం. భక్తి అంటే లాభం ఆశించడం కాదు, శరణు వేడడం. అలాంటి భక్తి హృదయంలో జనించినప్పుడు మహాలక్ష్మీ కటాక్షం తప్పక ప్రాప్తిస్తుంది. ప్రతిరోజూ ఉదయం దీపం వెలిగించడం, మనసుతో అమ్మను స్మరించడం, కష్టాల్లోనూ ఆమెను నిందించకుండా నమ్మడం ఇవే నిజమైన పూజలు. అటువంటి భక్తి క్రమంగా శక్తిగా మారుతుంది.
పరీక్షల కాలం. భక్తి ఉన్నవారికీ పరీక్షలు వస్తాయి. కష్టాలు రావడం భక్తి లేనిదని సూచించదు. కష్టాల్లో కూడా భక్తి నిలబడితేనే అది నిజమైన భక్తి అవుతుంది. జీవితం ఎన్నో ఒడిదుడుకులతో నిండినప్పుడు, పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పుడు, ఆశలు క్షీణించినప్పుడు కూడా అమ్మమీద విశ్వాసం నిలిచి ఉంటే అదే మహాలక్ష్మికి ఇష్టమైన గుణం. ఈ దశలో ఓర్పు అత్యంత ముఖ్యమైనది. లక్ష్మీదేవి ఓర్పును పరీక్షిస్తుంది. ఆ పరీక్షలో నిలిచిన వారికే ఆమె సంపూర్ణ కటాక్షం ప్రసాదిస్తుంది. అంతరాత్మ మేల్కొలుపు. కష్టాల మధ్యలో ఒక దశ వస్తుంది. ఆ దశలో మనిషి లోపలే ఒక శబ్దం వినిపిస్తుంది. అదే అంతరాత్మ. ఆ అంతరాత్మ మనల్ని ధర్మమార్గంలో నడిపిస్తుంది. ఆ సమయంలో చేసే చిన్న మంచి పనులు, చిన్న సేవలు, చిన్న పూజలు మహత్తర ఫలితాలనిస్తాయి. పాడుబడిన ఆలయాన్ని శుభ్రం చెయ్యడం, నిర్లక్ష్యానికి గురైన దైవస్మరణను తిరిగి ప్రారంభించడం, మనసుతో చేసే పూజ, ఇవన్నీ లక్ష్మీదేవిని ప్రసన్నం చేసే కార్యాలు. లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్ర మహిమ. మహాలక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం ఆమెకత్యంత ప్రియమైన స్తోత్రం. ప్రతి నామం ఒక శక్తి, ప్రతి నామం ఒక వరం. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రియై నమః, ఓం సౌమ్యాయై నమః, ఓం ధనదాయై నమః, ఓం ధాన్యకారిణ్యై నమః, ఓం ధైర్యాయై నమః, ఓం ధర్మసంవర్ధిన్యై నమః. ఈ నామాలను భక్తితో జపించినప్పుడు మనసు శుద్ధి చెందుతుంది. మనసు శుద్ధి అయిన చోటే లక్ష్మి నివసిస్తుంది. అష్టోత్తర జపం వల్ల కేవలం ధనం కాదు, ధైర్యం, స్థైర్యం, శాంతి లభిస్తాయి. కటాక్షం ప్రారంభ సూచనలు. మహాలక్ష్మి కటాక్షం ఒక్కసారిగా పెద్ద అద్భుతంగా కనిపించకపోవచ్చు. అది చిన్న చిన్న మార్పులుగా మొదలవుతుంది. మనసులో భయం తగ్గుతుంది, ఆశ పెరుగుతుంది, అవకాశాలు కనపడతాయి, సరైన సమయంలో సరైన వ్యక్తులు ఎదురవుతారు. ఇవన్నీ లక్ష్మీకృప సూచనలు. దేవి కటాక్షం మొదలైనప్పుడు ప్రకృతి కూడా సహకరిస్తుంది. ఎండలో వర్షం కురిసినట్లుగా నిరాశలో ఆశ పుడుతుంది. ఇది దైవకృపకు స్పష్టమైన సంకేతం. శ్రమ ప్లస్ కృప is equal to ఐశ్వర్యం. మహాలక్ష్మి ఎప్పుడూ అలసత్వాన్ని ఆశీర్వదించదు. కృషితో కూడిన భక్తినే ఆమె ఆదరిస్తుంది. చేతులు ముడుచుకొని కూర్చుంటే లక్ష్మి రాదు. కష్టపడుతూ ధర్మంగా జీవిస్తూ అమ్మను స్మరిస్తే ఆమె తప్పక కటాక్షిస్తుంది. ఇది శాస్త్ర సత్యం. ఈ కథంతా అదే సత్యాన్ని గుర్తుచేస్తుంది.
సంపదకు అర్థం. ఐశ్వర్యం వచ్చినప్పుడు అహంకారం రాకుండా ఉండడం కూడా లక్ష్మీకృపే. సంపదను ధర్మానికి వినియోగించడం, అవసరంలో ఉన్నవారిని ఆదుకోవడం, దేవాలయాలను సంరక్షించడం ఇవన్నీ లక్ష్మి నివసించడానికి కారణాలు. ఎవరైతే సంపద వచ్చిన తర్వాత కూడా వినయంగా ఉంటారో వారితో లక్ష్మి శాశ్వతంగా ఉంటుంది. అంతిమ సందేశం. ఈ కథ ఒక వ్యక్తి కథ కాదు, ఇది ప్రతి భక్తుడి జీవన ప్రతిబింబం. ఈ కథలో పాత్రలు లేవు, ఎందుకంటే ఈ కథలో పాత్ర మనమే. మన భక్తి, మన నమ్మకం, మన కృషియే ఈ కథను జీవితం చేస్తాయి. మహాలక్ష్మీదేవి కటాక్షం కోరుకునేవారు ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. భక్తి అంటే భయం లేకుండా నమ్మడం, ధర్మమంటే లాభం లేకపోయినా సత్యాన్ని అనుసరించడం. ఈ రెండూ ఉన్నచోట లక్ష్మీదేవి స్వయంగా నివసిస్తుంది. మంగళశ్లోకం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం శ్రీం మహాలక్ష్మ్యై నమః.
ఆ గ్రామంలోనే సత్యవ్రతుడు అనే ఒక బ్రాహ్మణుడు తన భార్య సుమతితో కలిసి ఒక చిన్న పాకలో నివసించేవాడు. వారి ఇంట్లో బంగారం లేదు, ధనం లేదు, విలాసాలు లేవు. కాని భక్తి ఉంది, ధర్మం ఉంది, దయ ఉంది. సుమతి భక్తి. సుమతి ప్రతిరోజూ తెల్లవారుఝామనే లేచి ఇంటిని శుభ్రం చేసి తులసి మొక్కకు నీరుపోసి ఒక చిన్న దీపం వెలిగించి ఇలా ప్రార్థించేది. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మ్యై నమః. ఆమెకు ఒకే ఒక కోరిక, నా ఇంట్లో ధనం కావాలి కాదు, నా భర్తకు కష్టాలు తగ్గాలి, అంతే. దారిద్ర్య పరీక్ష. ఒక సంవత్సరం తీవ్రమైన కరువొచ్చింది. వర్షాలు పడలేదు, పంటలు పండలేదు. సత్యవ్రతుడికి భిక్ష కూడా దొరకలేదు. ఆ రోజు రాత్రి ఇంట్లో చివరి బియ్యం గింజలు మాత్రమే ఉన్నాయి. అంతలో ఒక వృద్ధ బ్రాహ్మణురాలు తలుపు తట్టింది. అమ్మ, ఆకలిగా ఉంది. సుమతి ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. తనకున్న చివరి అన్నాన్ని ఆ వృద్ధకు పెట్టింది. లక్ష్మీదేవి దర్శనం. ఆ వృద్ధ బ్రాహ్మణురాలు నవ్వింది. ఆ నవ్వు మామూలు కాదు. ఆమె రూపం మారింది. బంగారు కాంతి విరజిమ్మింది. అప్పుడామె ఇలా పలికింది. సుమతి, నేనే శ్రీ మహాలక్ష్మిని. నీ త్యాగం నన్ను ప్రసన్నం చేసింది. సుమతి భయంతో నేలపై పడి నమస్కరించింది. లక్ష్మీ కటాక్షవరం. లక్ష్మీదేవి చెప్పింది, ఎవరు అహంకారం లేకుండా దానం చేస్తారో, ఎవరు ధనాన్ని దేవుడిగా పూజించరో వారికే నా కటాక్షం. అంతే, ఆ పాక బంగారు కాంతితో నిండిపోయింది. మరుసటి రోజు సత్యవ్రతుడి ఇంట్లో ధాన్యం, గోధనం, బంగారం. కాని వారు గర్వపడలేదు. గ్రామమంతా పంచారు. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి. ఇప్పుడు భక్తులారా, లక్ష్మీదేవి కటాక్షం పొందడానికి అత్యంత శక్తివంతమైన శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి వినండి. ఓం ప్రకృత్యై నమః.
ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభయై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచ్యాయై నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం శుభాయై నమః. ఓం సౌమ్యాయై నమః. ఓం శ్రియై నమః. ఓం దయారూపాయై నమః. ఓం కరుణారసాయై నమః. ఓం లోకమాతృకాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం విశ్వధాత్రాయై నమః. ఓం ధనలక్ష్మ్యై నమః. ఓం విజయలక్ష్మ్యై నమః. ఓం ధైర్యలక్ష్మ్యై నమః. ఓం విద్యాలక్ష్మ్యై నమః. ఓం ఐశ్వర్యలక్ష్మ్యై నమః. ఓం రాజ్యలక్ష్మ్యై నమః. ఓం సంతానలక్ష్మ్యై నమః. ఓం మోక్షలక్ష్మ్యై నమః. లక్ష్మీదేవి చెప్పిన మాట ఒక్కటే: నన్ను కోరేవాడు ధర్మంతో కోరాలి, నన్ను పొందినవాడు పంచాలి. అప్పుడే ఇల్లు లక్ష్మీ నివాసమవుతుంది. మహాలక్ష్మీ మంగళ శ్లోకం. సర్వాభీష్టప్రదాయిని సర్వసంపత్కరాయిని శుభే శుభకరీ దేవి మహాలక్ష్మ్యై నమో నమః. ఈ కథ విన్న ప్రతి భక్తుడి ఇంట్లో శాంతి, సంపద, సౌభాగ్యం నిలవాలని కోరుకుంటూ జై శ్రీ మహాలక్ష్మీదేవి. భక్తులారా, ఈ కథ మీ హృదయాన్ని తాకిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీం మహాలక్ష్మ్యై నమః. మీ ఇంట్లో ఐశ్వర్యం, శాంతి, సుఖసంతోషాలు కలగాలని కోరుకుంటున్నాను.